అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
December 6, 2024 రోజున బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతిని కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, వివిధ పార్టీల నాయకులు, వివిధ కుల సంఘాల నాయకులు ఘనంగా నిర్వహించి వారి చిత్రపటానికి కరీంనగర్ కోర్టు చౌరస్తాలో గల వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ముందుగా కాంగ్రెస్ పార్టీ డీసీసీ కార్యాలయంలో డీసీసీ అధ్యక్షులు మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో కరీంనగర్ సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, డీసీసీ అధికార ప్రతినిధి పద్మాకర్ రెడ్డి గారు, urban bank associate chairman Vilas Reddy గారు, జిల్లా బీసీసీఎల్ చైర్మన్ పులి ఆంజనేయులు గౌడ్ గారు, ఎస్సీసీఎల్ చైర్మన్ అరుణ్ కుమార్ గారు, స్టేట్ కాంగ్రెస్ మహిళా మాజీ కార్యదర్శి రాచర్ల పద్మ గారు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు వంగల విద్యాసాగర్ గారు, ధనాసింగ్ గారు, హైమద్ అలీ గారు, గుండాటి శ్రీనివాసరెడ్డి గారు, కలవల రామచంద్రం గారు, కామరెడ్డి రామరెడ్డి గారు, సాయిని తిరుపతి గారు, సముద్రాల అజయ్ గారు, కంకణాల అనిల్ కుమార్ గుప్తా గారు, కుర్ర పోచయ్య గారు, అక్రమ్ గారు, సిరాజ్ హుసేన్ గారు, పర్వతం మీసాల మల్లేశం గారు, బత్తిని శరణ్య గౌడ్ గారు, గాలి అనిల్ కుమార్ గారు, ఆమీర్ గారు, దండి రవీంద్ర గారు, మహాలక్ష్మి గారు, హసీనా గారు, మహాదేవుని భార్గవి గారు, కాడే శంకర్ గారు, జీడి రమేష్ గారు, శిల్ప గారు, బత్తిని చంద్రయ్య గౌడ్ గారు, బషీర్ గారు, ఖలీల్ గారు తదితరులు పాల్గొని ఘనంగా నివాళులర్పించడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతిని పురస్కరించుకొని కరీంనగర్ కాంగ్రెస్ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పురుమల శ్రీనివాస్ గారు 18వ డివిజన్ రేకుర్తి చౌరస్తా వద్ద గల అంబేద్కర్ గారి విగ్రహానికి స్థానిక నాయకులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అలాగే రేకుర్తి మాజీ ఎంపీటీసీ శ్రీమతి జక్కుల నాగరాణి మల్లేశం గౌడ్ గారితో కలిసి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, జక్కుల నాగరాణి మల్లేశం గౌడ్ గారితో పాటుగా స్థానిక నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు జిల్లా Congres పార్టీ కార్యాలయంలో Congres పార్టీ నాయకులు నరేందర్ రెడ్డి గారు SUDA chairman, working president Padmakar Reddy గారు, పులి ఆంజనేయులు గారు, ఎస్సీ డిపార్ట్మెంట్ చైర్మన్ అరుణ్ గారు, ఆ తర్వాత ఇతర నాయకులు అందరూ కూడా మహిళా నాయకులు అందరి సమక్షంలో అంబేద్కర్ గారి వర్ధంతిని జరుపుకోవడం, ఆయన ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి ఆయన దళితులకే కాకుండా అణగారిన వర్గాలకు ఎవరైతే ఇంకా ఈ ప్రజాస్వామ్య ఫలితాలను అనుభవించలేని వాళ్ళందరి కోసం పోరాటం చేసి రాజ్యాంగంలో పర్మనెంట్గా వాళ్ళ కోసం హక్కు.
సందర్భంగా ఈరోజు జిల్లా Congres కార్యాలయంలో పెద్ద ఎత్తున మరి వర్ధంతి వేడుకలు జరుపుతా ఉన్నాం. ముఖ్యంగా జిల్లా Congres అధ్యక్షులు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మిగతా నాయకులంతా కూడా, ఎస్సీ డిపార్ట్మెంట్ చైర్మన్ పురి అరవింద్ కుమార్, అందరం కూడా పెద్ద ఎత్తున వారి వర్ధంతి వేడుకలు జరుపుతా ఉన్నాం. ముఖ్యంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం మరి అట్టడుగు వర్గాలతో పాటు ఈ దేశంలో అందరికీ గరీబు అమీర్ అందరికీ కూడా సమాన ఓటు కల్పించడమే కాకుండా స్వేచ్ఛ సమానత్వం కల్పించి ఈ దేశంలో అందరం కూడా మరి ప్రజలందరూ కూడా ఏకతాటిపై ఒకే రకమైనటువంటి ఫలాలు పొందాలనేటువంటి ఉద్దేశంతో.
నివాళులర్పిస్తున్న మాజీ కార్పొరేటర్ లంక రవీందర్ గారు.
సందర్భంగా కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. నిలబడాలంటే అంటరానితనం, కూర్చోవాలంటే అంటరానితనం ఉన్నటువంటి రోజుల్లో ఒక బహుజన బిడ్డగా, దళిత అణగారిన వర్గాల ఆశాజ్యోతిగా జన్మించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశ రాజ్యాంగాన్ని తలరాతను మార్చినటువంటి వ్యక్తి ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అప్పుడున్నటువంటి రోజుల్లో మంచినీళ్ళు తాగాలన్నా కనీసం ముట్టుకోవాలంటే కూడా అంటరానితనం అని చెప్పినటువంటి రోజుల్లో ఒక మహాన్.
అంబేద్కర్ చౌరస్తాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి చాలా పెద్ద మొత్తంలో ఈరోజు ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు రాజ్యాంగాన్ని రచించినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు బడుగు బలహీన వర్గాలకు, అదేవిధంగా దళిత సోదరులకు ఈరోజు రిజర్వేషన్లు కల్పించి వారికి సామాజిక న్యాయం కల్పించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే కూడా అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని చెప్పవచ్చు. అదేవిధంగా ఈరోజు ప్రతి పేదవానికి కాంగ్రెస్ పార్టీ కూడా పక్కా ఇల్లు కూడా నిర్మిస్తానని ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా మనందరికీ మాట ఇవ్వడం జరిగింది. అది ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో ప్రతి పేద దళితులు కూడా ఆ యొక్క పక్కా ఇల్లు కూడా రాబోయే కాలంలో అందుతారని కూడా ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే దళితులను ఎంతో చిన్న చూపించినటువంటి ఈ భారతదేశంలో ఈరోజు ప్రతి దళితుడిని కూడా గౌరవించుకునే సమయం ఆసన్నమైంది. అదేవిధంగా ఈరోజు దళిత సోదరులందరినీ కూడా ఏకం చేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి చాలా కృషి చేసిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా మనమందరం దళిత సోదరులలో దళిత భోజనం, అదేవిధంగా దళిత సోదరులందరూ కూడా గుళ్ళకు కావచ్చు, గోపురాలకు కావచ్చు కూడా ఈరోజు దేవుళ్ళను కూడా మనం దళిత వాడల్లో దింపడం జరుగుతూ ఉందంటే అది అంబేద్కర్ సాధించినటువంటి గొప్ప విజయం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పిస్తున్న మహిళా నాయకురాళ్ళు హసీనా, శిల్ప, రాచర్ల పద్మ గారు, వెలుగుజాడలు ఎడిటర్ రమాదేవి గారు.
నా పేరు సముద్రాల అజయ్. ఈరోజు మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకొని మరి కరీంనగర్ పట్టణంలో తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో మరి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మహనీయులు మరి తన జీవిత కాలం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజల, అణగారిన ప్రజల హక్కుల మాట్లాడు మార్గం మాట్లాడు.
జై భీమ్. డాక్టర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఆయన చేసిన కార్యక్రమాలను మనం తలుసుకునేంత లేదు. కాకపోతే ఆయన రాజ్యాంగ రచయిత. ఆయన ప్రతి ఆశయం వెనుక చాలా గొప్ప ఆలోచన విధానం ఉన్నది. ఈరోజు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా డాక్టర్ అంబేద్కర్ గారిని అందరూ ప్రతి ఒక్కరూ పూజిస్తుండ్రు. ఎందుకంటే అందరికీ చాలా ముఖ్యమైన వ్యక్తి ఆయన. ఒక్క ఒక్క కార్య.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పిస్తున్న వెలిచాల మాజీ సర్పంచ్ కాడే శంకర్ గారు వారి బృందంతో.
డాక్టర్ బాబాసాహెబ్ వర్ధంతి ప్రతి ఒక్క విలేజ్, ప్రతి ఒక్క మండలం, ప్రతి ఒక్క జిల్లా, ప్రతి ఒక్క స్టేట్, యావత్ భారతదేశంలో ఘనంగా జరుపుకుంటారు. బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఎస్సీ, బీసీ, మైనార్టీ వాళ్లకు ఆశాజ్యోతి అయినటువంటి బాబాసాహెబ్ గారు. మరియు ఈ బాబాసాహెబ్ గారు ఆ రోజు రాజ్యాంగంలో ఈ రిజర్వేషన్లు పొందుపరచకుంటే
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతిని పురస్కరించుకొని వారికి నివాళులు అర్పిస్తున్న బీజేపీ నాయకులు.
భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారు భారతావానికి చేసిన సేవలు మరవలేనివి. వారు భారత రాజ్యాంగ నిర్మాతల్లో దానికి నిర్మాత రాజ్యాంగానికి చైర్మన్గా మన భారత రాజ్యాంగాన్ని పటిష్టంగా తయారు చేయడంలో వారు ఎంతో కృషి చేశారు. తర్వాత కాలంలో కూడా వారు అణగారిన వర్గాల గురించి.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతిని పురస్కరించుకొని వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పిస్తున్న నగర సిపిఎం నాయకులు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 65వ వర్ధంతిని పురస్కరించుకొని సిపిఎం నగర కమిటీ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని ఈరోజు మతోన్మాద బీజేపీ రాజ్యాంగానికి తూట్లు పొడిచే విధంగా రాజ్యాంగాన్ని ఈరోజు పరిహాసం చేస్తూ ఉన్నది. ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ప్రజలందరూ కలిసి భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరిపైన ఉన్నది. ఈరోజు బీజేపీ రాజ్యాంగానికి తూట్లు పొడిచడం ఒకటే కాకుండా రాజ్యాంగ పరిరక్షణ హక్కులన్నింటినీ కూడా కాలరాస్తున్నటువంటి పరిస్థితి ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తీసుకొచ్చినటువంటి కార్మిక చట్టాలు కావచ్చు, అట్లాగే రైతు చట్టాలకు సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా ఈరోజు బీజేపీ కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా.
For more updates, for more videos, please subscribe, like and share. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.